హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మన మాల్స్లో డిఫరెంట్గా పూజా సామాగ్రితో మొదలు పెడదాము. డిస్కౌంట్స్ ఏమున్నాయి, 1+1 ఏమున్నాయి అనేది స్పెషల్లీ వీటి గురించి ఒకటి మనం చేద్దాం, వీడియో చేద్దాము. తర్వాత అక్కడ పేస్ట్ కూడా ఉన్నాయి, అందులో బాగా డిస్కౌంట్స్ ఎక్కువ ఉన్నాయి. వరుస క్రమంలో అవి కూడా చూద్దాము. ఫస్ట్ పూజా సామాగ్రికి సంబంధించి ఇక్కడైతే Ambika Rigveda 120 grams 1+1 buy get one get free ఇచ్చారు. ఇది 80 రూపీస్, 120 గ్రామ్స్. అంబికా బ్రాండ్ మంచి బాగా ఫేమస్ కదా. ఇక్కడ చాలా ఉన్నాయి డిస్కౌంట్స్. ఇది Amanya jasmine incense sticks 1 get 1 free, 110 grams, MRP 75 rupees. అట్లాగే ఇక్కడ వచ్చేసి అంబికా వారిది 1+1 ఇచ్చారు, 70 రూపీస్ ఇచ్చారు, 110 గ్రామ్స్. అలాగే ఇక్కడ ఫ్లోరా బత్తి కనిపిస్తుంది మనకి, అంబికా వారి కంపెనీది, అంబికా బ్రహ్మ ఫ్లోరా బత్తి 75 రూపీస్, 1+1 ఇచ్చారు. 1+1 ఎక్కువగా ఇచ్చారు అంబికా బ్రాండ్ వాళ్ళు పూజా సామాగ్రి. ఇక్కడైతే ప్రముఖ మంగళదీప్ కంపెనీ వాళ్ళది శాండల్ అగరబత్తి అంట, 200 grams, 1+1 get 1 free 1, MRP 120 rupees. ఇక్కడ ఇంకో డిఫరెంట్గా Ananya refresh incense sticks 60 grams, 10% discount ఇచ్చారు వీళ్ళు. కంపెనీ అమన్యా, అమన్యా శాండల్. ఇక్కడైతే Amanya 3 in 1 incense sticks 77 grams, 10% saving.
ఇకపోతే పక్కన మనకి పేస్ట్, ప్రముఖ కంపెనీల పేస్ట్ కనిపిస్తున్నాయి. ఇవి మన సబ్స్క్రైబర్స్కి రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి మనం వివరంగా చెప్దాము. పెప్సోడెంట్ వచ్చేసి 113 rupees, 2 in 1 tooth paste అంట. 130 grams plus 130 grams. యాక్చువల్గా MRP 274 rupees, special price 161. Saving బాగుంది, బిగ్ సేవింగ్. ఇక్కడ కూడా same as Pepsodent gum care 113 rupees saving. అట్లాగే మరో ప్రముఖ company Dabur red gel tooth paste 300 grams 64% saving ఇచ్చారు. బిగ్ సేవింగ్ ఇది కూడా. MRP 272 rupees. బాగుంది, ఇది కూడా మన మంచి పర్సంటేజ్ ఇచ్చారు. అట్లాగే ఇక్కడ డాబర్ రెడ్ 1000 fresh 150 grams plus 150 grams 70 rupees saving. ఇకపోతే ఇక్కడ పక్కన వచ్చేసి మనకి మిస్వాక్, డాబర్ కంపెనీ వాళ్ళది Meswak, same 300 grams 40 rupees saving ఇచ్చారు. సేవింగ్స్ ఎక్కువగా ఉన్నాయి పేస్ట్ సెక్షన్లో. డాబర్ రెడ్, ఇట్లా మిస్వాక్ అని మెగా ఫ్యామిలీ ప్యాక్లు కూడా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి 800 గ్రామ్స్ ప్యాక్ అంట Dabur red tooth paste 70 rupees saving ఇచ్చారు. ఇక్కడ ఇంకా బిగ్ సేవింగ్ అనిపిస్తుంది మనకి. 1+1, ఓ 1+1 Dabur herbal tooth paste Tulsi, లేటెస్ట్గా వచ్చినవి ఇవి డాబర్ కంపెనీ వాళ్ళవి. 200 గ్రామ్స్ వచ్చేసి యాక్చువల్ రేటు 130 రూపీస్. 1+1 సేవింగ్ బాగుంది, ఒకటికొకటి ఫ్రీ. అట్లాగే మరో ప్రముఖ కంపెనీ కాల్గేట్ కనిపిస్తుంది ఇక్కడ. Colgate white purple tooth paste 200 grams వచ్చేసి 190 రూపీస్, 119 సేవింగ్. సేవింగ్ బాగుంది, 200 గ్రామ్స్ అంట.
ఇక్కడ మనకు వచ్చేసి ఇంకోటి బాగా మంచి company Colgate same 148 rupees saving, 120 grams plus 120 grams saving 148. Actual rate 370 rupees. Special price కన్సూమర్స్కి 222, 222. Okay, good. Friends, మన ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.